ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు పార్లమెంట్ మూసివేత రాజకీయంలో పెద్ద యుద్ధం. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు పార్లమెంటు విషయాలపై రాజకీయ యుద్ధం ముదురుతోంది. అయితే ఇటీవల రాష్ట్రపతి, గవర్నర్ల అధికారాలకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చిన విషయం తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే అన్ని రకాల బిల్లులను గవర్నర్లు నెల లేదా 3 నెలల వ్యవధిలోనే అనుమతించాలని, లేకపోతే రాష్ట్రపతిని నివేదించాలని స్పష్టం చేసింది. అయితే రాష్ట్రపతి కూడా సదరు బిల్లులను 3 మాసాల కన్నా ఎక్కువ సమయం అంటిపెట్టే అవకాశం లేదని తెలిపింది. ఈ వ్యవహారం వివాదానికి దారితీస్తుందని అప్పట్లోనే మేధావులు, రాజ్యాంగ నిపుణులు అంచనా వేశారు. అనుకున్నట్లుగానే రాను రాను వివాదం ముదురుతోంది. ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్తో మొదలైన ఈ వివాదానికి ఆరంభం ఇప్పుడు మళ్లీ బీజేపీ, కాంగ్రెస్ల వరకు చేరింది. సుప్రీంకోర్టులు సమాంతర పార్లమెంటును నడిపిస్తున్నాయంటూ ఉపరాష్ట్రపతి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. అదేవిధంగా ప్రజలు ఎన్నుకున్న పార్లమెంట్లపై తీర్పులు క్షేపణగా ప్రయోగిస్తున్నారని అన్నారు. ఇక ఈ వ్యవహారానికి బీజేపీ ఎంపీ శశికాంత్ దూబే మరింత ఆజ్యం పోశారు. సుప్రీంకోర్టే శాసనాలు చేసే లెక్క అయితే ఇక పార్లమెంట్ను మూసేయచ్చని, అలాగే చేద్దామని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనిపై తాజాగా సుప్రీంకోర్టు స్పందించింది. తాము కొందరికి టార్గెట్ అవుతున్నామని వ్యాఖ్యానించింది. రాజ్యాంగ వ్యవహారాల్లో తాము జోక్యం చేసుకున్నది కొత్త కాదని, అయినా తామును టార్గెట్ చేస్తున్నారని పరోక్షంగా వ్యాఖ్యలు సంధించింది. దీనిపై కాంగ్రెస్ జోక్యం చేసుకుని బీజేపీ నేతలపై నిప్పులు చెరిగింది. కాదు, గతంలో అలహాబాద్ హైకోర్టు ఇందిరాగాంధీ గెలుపును తప్పుపట్టినప్పుడు, మినర్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పినప్పుడు కూడా రాజ్యాంగ వివాదం తెర మీదకి వచ్చింది. ఇందిరాగాంధీ ఏకంగా ఎమర్జెన్సీ విధించేశారు. మినర్వా మిల్స్ కేసును కేంద్రం పరివిధాలుగా పర్యవేక్షించాలని కోరుతూ పిటిషన్లు వేసింది. ఈ సమయంలోనే సుప్రీంకోర్టు ఇక కోర్టులు ఎందుకు మూసేయండి అని పరుషంగా వ్యాఖ్యానించింది. కాగా ఇప్పుడు ఈ వివాదం ఎంత దూరం వెళ్తుందో చూడాలి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.